శ్రీశైల దేవస్థానంలో ఈవోలను కీలుబొమ్మలుగా మార్చుకుని కొందరు ఉద్యోగులు సాగించిన అవినీతి హద్దులు దాటిపోయింది. విభాగాల వారీగా పాతుకుపోయిన అధికారులు, గుమాస్తాలు అక్రమార్జనే లక్ష్యంగా మూడో కంటికి తెలియకుండా ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టుకున్నారు. గతంలో ఈవోగా పనిచేసిన సాగర్ బాబు అవినీతి నిరోధక శాఖకు అడ్డంగా దొరికిపోవడంతో మరిన్ని ఆసక్తికర అంశాలు బహిర్గతమవుతున్నాయి. అధికారులు చేసిన అవినీతి వరుసగా బట్టబయలవుతోంది.
రాష్ట్రంలో పేరొందిన శ్రీశైలం దేవస్థానంలో అవినీతికి హద్దు అదుపు లేకుండా పోతోంది. నాలుగో తరగతి ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా పదోన్నతి పొందిన ఉద్యోగుల్లో చాలా మంది అవినీతిలో మునిగి తేలారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ప్రజాప్రతినిధి పంచన చేరి పైరవీలు సాగించారు. తాజాగా ఆలయ ఈవోగా పనిచేసిన కెవి సాగర్ బాబు అక్రమాస్తులు బహిర్గతం కావటంతో దిగువ స్థాయి అధికారుల తతంగం బయటపడుతోంది. అక్రమార్జనకు ఆస్కారం ఉన్న ఏ విభాగాన్ని టెండర్లను వదలకుండా కొందరు అందినకాడికి దోచుకున్నారు. సాగర్ బాబుకు కుడి ఎడమగా ఉంటూ అడ్డదారులు తొక్కించారు. దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలోనూ తమ హవా నడిచేలా సత్సంబంధాలు పెట్టుకుని నీకింత నాకింత రీతిలో స్వాహా చేశారు. అడ్డదారిలో దర్శనాలకు పంపుతూ అక్రమార్జన సాగించిన ఆరోపణలు ఉన్నాయి. తద్వారా వచ్చే సొమ్మును నెలకోసారి పంచుకుంటే అర్చకులకు భక్తులిచ్చే దక్షిణ కానుకలను గుమస్తా నుంచి ఈవో స్థాయి వరకు మామూళ్లుగా పొందినట్లు తెలుస్తోంది. అడ్డగోలుగా సంపాదించిన సొమ్ముతో ఓ అధికారి కర్నూలులో విలాసవంతమైన భవనం కొన్నారు. మరికొందరు ఇళ్లు, స్థలాలు, బంగారు ఆభరణాలు, కార్లు కొనుగోలు చేసినట్లు తోటి సిబ్బందే చెప్పుకుంటున్నారు. చివరకు కళ్యాణ కట్ట సైతం కాసుల కట్టగా మారింది. ఒక్కో క్షురకుడు రోజుకు ముప్పై రూపాయలు చొప్పున మామూలు ఇచ్చుకోకపోతే వారిని విధుల నుంచి తప్పించడం పరిపాటిగా మారింది. లడ్డూ పోటులో అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాల్లో లక్షల్లో లంచాలు దండుకున్నట్లు విమర్శలున్నాయి. కమిషన్ పద్ధతిపై పనిచేసే ముప్పై మందిలో ఒక్కొక్కరి నుంచి రెండు లక్షలు వసూలు చేసిన ఓ సీనియర్ అసిస్టెంట్ వాటిని సాగర్ బాబుకు అందజేసినట్లు సమాచారం. డార్మెటరీ నిర్మాణానికి పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టినా అందులోనూ భారీగా వాటాలు వచ్చినట్లు తెలుస్తోంది. ఎలాంటి తనిఖీలు, పర్యవేక్షణ లేకుండానే ఒకే రోజు నాలుగు కోట్ల బిల్లులు మంజూరు చేసిన ఘనత సాగర్బాబు హయాంలో జరిగింది. శ్రీశైలం దేవస్థానంలో అక్రమాలు, అవినీతిపై శాఖాపరమైన విచారణలు సక్రమంగా జరగకపోవడం వల్ల ఉద్యోగుల ఆగడాలకు అడ్డుకట్ట లేకుండా పోతోంది.